ఇక డీటెయిల్స్ చూస్తే వరదలకు వ్యవసాయ, ఉద్యాన పంటలు, పశువులు, ఇళ్లతో పాటు ఇతరత్రా ఇంకేం నష్టం జరిగినా ఈ నెల 17వ తేదీలోగా న్యాయం చేస్తామని, వరికి ఎకరాకు 10,000 తక్షణ పరిహారంగా చెల్లిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ఏలూరులో వరద ముంపు కారణమైనటువంటి తమ్మిలేరును ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా అక్కడి ప్రజలతోటి మాట్లాడుతూ కృష్ణానదిలోని ఎప్పుడూ ఊహించని వరద వచ్చిందని, 70 ఏళ్లుగా సేవలందిస్తున్న ప్రకాశం బ్యారేజీ నుంచి భారీగా నీటిని విడుదల చేశామన్నారు. 70% మందికి కౌలు రైతులు ఉన్న వారికి ఇన్పుట్ సబ్సిడీ నేరుగా వారికే చెల్లించేలా చర్యలు తీసుకుంటామని భరోసానిచ్చారు.
మీ ఇబ్బందులు చూశాను. ఏదైతే 47,000 క్యూసెక్ నీళ్లు ఒకటేసారి వచ్చి ఒకటేసారి 27,000 క్యూసెక్ నీళ్లు మాత్రం వదిలిపెట్టారు. పంట పొలాలు ఏ, వీళ్ళు కారు ఏ, వదిలి, తమ్ముడు కారు ఉంది వస్తాను. ఏదైతే మా వాళ్ళు ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు చేయకూడదు, ఏ పని ఎప్పుడు చేయకూడదు అప్పుడు చేస్తా ఉంటారు. కాబట్టి 27,000 క్యూసెక్ నీళ్లు వదిలిపెట్టారు. ఎక్కువగా జగ్గంపేట, కొద్దిగా పెద్దాపురం, అదే సమయంలో కిందనైతే పిఠాపురం, ఈ ప్రాంతాలు బాగా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. కలెక్టర్ గారు సహాయస్ఫూర్తిగా యాక్ట్ చేశాడు. దానివల్ల కొంతవరకు ఇబ్బంది తగ్గించాడు. ఇప్పుడు కిర్లంపూడి ప్రాంతం మొత్తం పరిసర ప్రాంతాలు దెబ్బతిన్నాయి. మొన్నే డిప్యూటీ సీఎం కూడా పిఠాపురం సమీక్షలు చేసి అధికారులకు ఆదేశాలు కూడా ఇచ్చారు. దానిపైన నేనైతే 10 రోజులు కృష్ణా వరదల సందర్భంగా విజయవాడ మొత్తం దెబ్బతినింది.